Hi friends, welcome to my channel Baby Vincy RV. ఈరోజు అయితే నేను చూపిస్తున్న వీడియో అయితే function Hall opening అండి. మేమైతే కొత్తగా function Hall అయితే కన్స్ట్రక్షన్ చేశాము. ఇదైతే Classic gardens పాలకుర్తిలోనే వల్మిడి రోడ్కి అయితే ఉంది. AC and non AC 2 in 1 అనమాట. సో ఈ వీడియోలో అయితే మీకు function Hall opening and పూజ, వ్రతము, హోమం ఉంటుంది కదండి, హోమం వీడియోస్ అయితే సెండ్ చేస్తాను. శివపార్వతుల కళ్యాణం అయితే చేస్తున్నాం ప్రజెంట్ అయితే ఓపెన్ చేసి. సో మొత్తం అయితే ఇంకా కన్స్ట్రక్షన్ అవ్వలేదు, కాకపోతే మంచి రోజులు ఉన్నాయనేసి అయితే ఓపెన్ చేస్తున్నాము. చూడండి, ఏప్రిల్ నుండి అయితే ఎవరైనా మ్యారేజెస్ చేసుకునే వాళ్ళు ఏప్రిల్ నుండి అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా డీటెయిల్స్ కూడా ఇస్తాను.
మహ్యం యజంతమభియాని హవ్యాగోతిస్తస్యామనసో మే అస్తు. దైవో మానకామహం విశ్వే దేవాసోధిబోధినామి దైవే మే శివపేర్మః కృణోతు విశ్వే దేవ.
ఫంక్షన్ హాల్కి అయితే 2 ఎంట్రన్సెస్ అయితే ఉన్నాయండి. సో మేమైతే 2 ఎంట్రన్సెస్ దగ్గర మంచి ఇక్కడ పూజ చేసి గుమ్మడికాయలు అయితే కొట్టేసినాము. ఇలా గుమ్మడికాయలు కొట్టేసి లోపలికి అయితే ఎంట్రీ అవుతున్నాం చూడండి. ఇంకా ఈ ఫంక్షన్ హాల్ వీడియోలో అయితే నేనైతే ఉండను. ఇంకా నేను ఎందుకు వెళ్ళలేదు అనేది నేను వేరే వేరే వచ్చే అప్కమింగ్ వీడియోస్లలో చెప్తాను మీకు. సో ఇప్పుడైతే ఇంకా మా పాప కూడా నిద్ర లేవలేదు, సో తనని కూడా పంపించలేదు, మార్నింగే కదా అనేసి. తర్వాత అయితే పాప కూడా వస్తుంది. ఈ ఫంక్షన్ హాల్ ఓపెనింగ్కి అయితే చాలా తక్కువ మందిని పిలిచామండి, ఎందుకంటే ఈ కన్స్ట్రక్షన్ అనేది చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అవుతుంది. సో ఫుల్ టైర్డ్ అయిపోయినట్టు అయినారు, ఇంకా చాలా మందిని మర్చిపోయారు, ఇంకా అంత టైం కూడా లేకుండే పిలిచే అంత కూడా. సో హడావిడిలో మొత్తం అయితే కన్స్ట్రక్షన్ అవ్వలేదు కదా, ఏదో సింపుల్గా చేద్దామనేసి కొంతమందితో అయితే అలా చేశారనమాట. ఇంకా చాలామంది అయితే ఫీల్ అవ్వకండి మమ్మల్ని పిలవలేదు అనేసి. మీ మీద అయితే ఏ కోపం లేదు, కాకపోతే మేమైతే మా డాడీ ఉన్న బిజీ షెడ్యూల్లో అసలు అందరినీ పిలవడం మర్చిపోయారు. మళ్ళీ ఇంకా మొత్తం కన్స్ట్రక్షన్ అవ్వలే కదా ఇప్పుడే ఎందుకులే అనేసి కూడా అలా కూడా ఊరుకున్నారనమాట. సో మళ్ళీ వెజ్జే అండి, ప్యూర్ వెజ్తోనే ఫంక్షన్ అయితే ఓపెన్ చేసాం. ఎందుకంటే మనం హోమం కూడా పెట్టిస్తున్నాం కదా, సో నాన్ వెజ్ ఉండొద్దు అనేసి వెజిటేరియనే పెట్టేశారనమాట. సో ఇప్పుడైతే శివపార్వతుల కళ్యాణం కూడా చేసేసినాము. శివపార్వతుల కళ్యాణమే ఫస్ట్ చేస్తారు ఫంక్షన్ హాల్ ఓపెనింగ్ అంటే. డైరెక్ట్ అయితే మన పెళ్ళిళ్ళు అయితే చేయరండి, దేవుడి కళ్యాణం చేసిన తర్వాతనే పెళ్ళిళ్ళు చేస్తారనమాట.
ఇలా ప్రతి ఎంట్రన్స్ దగ్గర అయితే మనం గుమ్మడికాయలు అయితే కొట్టి లోపలికి అయితే ఎంట్రీ అవుతాం అనమాట. ఇప్పుడైతే శివపార్వతుల కళ్యాణం అయితే అవుతుంది చూడండి.
సావధాన.
అంకుల్ వాళ్ళు మేమైతే పార్ట్నర్స్ అనమాట. సో ఇద్దరు కలిసి అయితే పూజలు చేస్తున్నారు చూడండి. శివపార్వతుల కళ్యాణం కదా, ఒకరైతే అమ్మాయి సైడ్ అనమాట, ఒకరైతే అబ్బాయి సైడ్ అనమాట. అలా అయితే కళ్యాణం జరిపిస్తారు దేవుళ్ళకి. సో ఫస్ట్ దేవుడి కళ్యాణం అయిన తర్వాతనే మన నార్మల్ వాళ్ళ కళ్యాణాలు అయితే చేస్తామన్నమాట. డైరెక్ట్ అయితే మనవైతే చేయరు. ఆల్రెడీ ఫంక్షన్ హాల్లోనైతే 5 మ్యారేజెస్ అయితే బుక్ అయిపోయినాయి అనమాట. అంటే ఏసీ నాన్ ఏసీ కదా, 2 in 1 కాబట్టి ఎవరికి నచ్చింది వాళ్ళు బుక్ చేసుకుంటున్నారు. సమ్మర్ కాబట్టి ఏసీ కూడా మంచిగానే నడుస్తుంది. ఇంకా ఇప్పుడు మ్యారేజెస్ బుక్ అయినాయి కాబట్టి ఆ మ్యారేజెస్ కన్నా ముందు మనం శివపార్వతుల కళ్యాణం చేయాలనేసి ఇంత అర్జెంటుగా ఇది చేసినాం అనమాట ప్రోగ్రామ్ అయితే. హోమం కూడా చేసాము, కాకపోతే హోమం వీడియోస్ అయితే అందరు అప్పటి వరకు టైర్డ్ అయిపోయి ఎవరు ఎక్కువ వీడియోస్ అయితే తీయలేదు. షార్ట్స్ తీసారు కానీ లాంగ్ వీడియో అయితే తీయలేదన్నమాట. సో హోమం వీడియోస్ అయితే షార్ట్లో అప్లోడ్ చేస్తా చూడండి. అంకుల్ వాళ్ళు అయితే అమ్మాయి సైడ్ అనమాట, మేమైతే అబ్బాయి సైడ్ అనమాట. ఇప్పుడైతే జీలకర్ర బెల్లం పెట్టిస్తున్నారు అయ్యగారు అయితే. తర్వాత అయితే ఆ తాళి కట్టే ప్రోగ్రామ్ కూడా నేను చూపిస్తాను చూడండి. మనకి పూజారులు కూడా మంచిగా నిమ్మలంగా చేశారండి పూజ అయితే. చాలా టైం మంచిగా చేశారనమాట. చాలా పీస్ఫుల్గా అనిపించింది పూజ చేసేటప్పుడు కూడా. ఇంకా ఇప్పుడు మాంగళ్య ధారణ అయితే ఉంది, నేను చూపిస్తాను చూడండి ఏ విధంగా చేస్తున్నారో.
శుభవే సాజీవ శరదా శతం ఇమాని రూపాని కళ్యాణి. స్వామివారి దగ్గర చూపించి అమ్మవారి మెడలో వేయండి.
function hall details అన్నీ అయితే నేను లాస్ట్లో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, చూడండి. మన పాలకుర్తిలోనే Classic gardens function hall name అయితే, ఇంకా ఫోన్ నెంబర్ అయితే కాంటాక్ట్ నెంబర్స్ 2 ఉంటే ఎవరికి కాల్ చేసినా పర్లేదు. ఓకే అండి, బాయ్ బాయ్, ప్లీజ్ సబ్స్క్రైబ్.